ప్రముఖ స్టార్ హీరోయిన్ samantha మరోసారి హాట్ టాపిక్ గా మారింది. గత కొంతకాలంగా ఈ కుందనపు బొమ్మ బాలీవుడ్ డైరెక్టర్ raj nidimoruతో డేటింగ్ లో ఉన్నారనే గుసగుసలు వినిపిస్తున్నాయి. రీసెంట్ గానే ఈ మూవీ ప్రమోషన్స్ లో ఆయనతో కలిసి దిగిన ఫోటోలను పోస్ట్ చేస్తూ ఇండైరెక్ట్ గానే రిలేషన్షిప్ పై అనౌన్స్ చేస్తూ ఇండైరెక్ట్ గానే ఇచ్చేలా క్యాప్షన్ పెట్టింది. ఇక ఇప్పుడు లేటెస్ట్ గా ఆ విషయంలో సైతం రాజ్ ఫోటోలు పోస్ట్ చేయడంతో ఇక అఫీషియల్ గానే అనౌన్స్మెంట్ ఇచ్చేసిందా అనే టాక్ నడుస్తోంది. రీసెంట్ గానే samantha నిర్మాతగా వ్యవహరించిన శుభం సినిమా రిలీజ్ అయ్యింది. ప్రవీణ్ కుండ్రగుల దర్శకత్వం వహించిన ఈ చిత్రం మే తొమ్మిదిన ప్రేక్షకుల ముందుకు వచ్చి మంచి విజయాన్ని సొంతం చేసుకుంది. ఈ మూవీలో హర్షిత్ రెడ్డి, గవిరెడ్డి శ్రీనివాసు, శ్రియా కొంతం, చరణ్ పేరి ప్రధాన పాత్రలు పోషించారు. ఇక ఈ సినిమా ప్రమోషన్స్ నుంచి రాజ్తో కలిసి ఉన్న ఫోటోలను పోస్ట్ చేస్తున్న శామ్ సక్సెస్ అందుకున్న తర్వాత కూడా ఆయనతో కలిసి ఉన్న ఫోటోలను మూవీ టీంతో పాటు పోస్ట్ చేసింది. The Family Man, Farzi, Citadel web సిరీస్లతో బాలీవుడ్లో స్టార్ డైరెక్టర్గా గుర్తింపు తెచ్చుకున్నారు రాజ్ అండ్ డీకే. వారి డైరెక్షన్లోనే వచ్చిన the Family Man two web సిరీస్తో Sam Bollywood entry ఇచ్చింది. ఈ సిరీస్తోనే శామ్ జీవితం టర్నింగ్ పాయింట్ తీసుకొచ్చిందని చెప్పారు. ఈ మూవీలోని కొన్ని సీన్స్ కారణంగా శామ్ చైతన్యకు విభేదాలు వచ్చాయని, అందుకే విడాకులు కూడా తీసుకున్నారని అంటున్నారు.